దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించి క్రీస్తు నిత్యమైన విమోచన సంపాదించెను. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనము. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనములు. రాత్రింబవళ్ళు దీపమును వెలిగించుటకు, ధూపము వేయుటకును, వారమునకొకసారి రొట్టెలను మార్చుటకును యాజకులు ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలములోనికి ప్రతి దినము ప్రవేశింపవచ్చును. ప్రధాన యాజకుడైన అహరోను సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే తెరను దాటి అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశింపవచ్చును. యెరూషలేములో ఈ తెరను పోలిన గర్భాలయపు తెర యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించిన దినమున నడిమికి చినిగెను. లూకా సువార్త 23వ అధ్యాయము 45వ వచనము. ఈ విధముగా మన పాపముల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తముతో అతి పరిశుద్ధ స్థలమైన దేవుని సన్నిధిని ప్రవేశించెను. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24వ వచనము.